కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త, నృసింహస్వామి ఉపాసకులు శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, నృసింహార్పణ.
మామూలుగా పిల్లల విషయానికి వస్తే సంవత్సరం అంతా బాగానే ఉంటుంది. తీరా exams టైం వచ్చేసరికి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. చదివే వాళ్ళైనా టెన్షన్ పడతారు, చ సరిగ్గా చదవని పిల్లలు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎంత చదివినా అంటే నేను చదివింది వస్తుందో రాదో, ఎలా రాస్తానో ఏంటో, అన్నీ చదివాను కానీ అప్పటికి గుర్తొస్తాయో లేదో, ఇలాంటి టెన్షన్ పిల్లల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చూసుకుంటే మనకు పదవ తరగతి పరీక్షలు రాబోతున్నాయి అతి త్వరలోనే.
వస్తున్నాయి.
పిల్లలకు మించిన టెన్షన్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా పడుతూ ఉంటారు. అలాంటి భయాలు ఏమీ లేకుండా చదివింది చదివినట్టుగా గుర్తుండి పిల్లలు పరీక్షలు మంచిగా రాసి మంచి ఫలితాలు రావాలి అని అంటే ఏదైనా అంటే మంత్రం కానీ, ప్రత్యేకించి స్వామివారిని ఆరాధించడం కానీ, ఈ విధానాలు ఏమైనా ఆచరించవచ్చు అంటారా? వాటి గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. అందరికీ నారసింహస్వామి అనుగ్రహం ఉండాలి అని కోరుకుంటున్నాను పిల్లగాళ్ళందరికీ కూడాను. ఇక్కడ విషయం ఏంటంటే, ముందు సంవత్సరం అంతా ఆడుతూ పాడుతూ చదువుతున్నాం, తీరా exams దగ్గరకు వచ్చాయి అనేసరికి టెన్షన్ ఎక్కువ అవుతుంది.
అవునండి.
వెనకట లెక్క వేసుకుంటే మనకి సెవెంత్ బోర్డ్ ఎగ్జామ్ ఉండే, తర్వాత టెన్త్ ఉండే, ఈ రెండు ఉండేవి.
టెన్త్.
ఇప్పుడు సెవెంత్ తీసేశారు, డైరెక్ట్ టెన్త్ బోర్డ్ ఎగ్జామ్ అని పెట్టారు. ఇంకా ఎక్కువ టెన్షన్ అనమాట. ఇప్పుడు సగం గట్టెక్కాము, ఇంకా సగం ఎక్కాలి, ఇప్పుడు మొత్తం ఒకటే గట్టెక్కాలి అన్నట్టుగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆధ్యాత్మికత భావన లేకపోవడం సగం టెన్షన్స్. చిన్నప్పటి నుంచే పిల్లలకి మెడిటేషన్ నేర్పుకుంటే ఏకాగ్రత ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎంత ప్రశాంతంగా ఉండాలి అనేది ముందు అలవడుతుంది. అది మనం చిన్నప్పటి నుంచి నేర్పట్లేదు. దానివల్ల ఏంటంటే చదువులో కూడా ఏకాగ్రత లేకపోవడము, చదివింది వంట పుట్టకపోవడము, ఇటువంటి ఇబ్బందులన్నీ వచ్చి తీరా ఇంకా exams దగ్గరకు వస్తున్నాయి అన్నప్పుడు మొత్తం నలుగురికి టెన్షన్, పిల్లగాళ్ళకి, తల్లిదండ్రులకి, టీచర్లకి, ప్రిన్సిపల్కి, వీళ్ళందరికీ టెన్షన్స్.
<laughs>
అంటే ఆ స్కూల్ యాజమాన్యం మొత్తం టెన్త్ మీద ఆధారపడి ఉంటుంది. టెన్త్ బాగా రాస్తే వాళ్ళు స్కూల్ రన్ చేయడానికి ఇంకా బాగుంటుంది కదా, ఎక్కువ మందిని పిల్లగాళ్ళని సేకరించడానికి. కానీ ఆ స్కూల్కి వ్యవస్థ మొత్తం నడుస్తుంది అక్కడ, స్కూల్ వ్యవస్థ.
అవును. అవును.
అక్కడ మొత్తం యాజమాన్యం మొత్తం టెన్షనే. ఫస్ట్ మనకంటే ఎక్కువ వాళ్ళే టెన్షన్ పడతారు. కాబట్టి అసలు ఈ టెన్షన్స్ నుంచి బయటపడాలి. ఎందుకంటే పిల్లగాళ్ళను పదవ తరగతి మొదలవుతుంది అన్నప్పటి నుంచే శ్రద్ధగా చదువుతూ, ఇవాళ మొబైల్స్ వస్తున్నాయి, ఈ మొబైల్స్ చూడటం, టీవీలు టీవీలు చాలా వరకు తగ్గినాయి అనుకోండి, కానీ చూసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కార్టూన్స్ అవి ఇవి ఇంకా చిన్నతనంగా చూసేవాళ్ళు ఉన్నారు. టెన్త్కి వచ్చినా కానీ వాడి చిన్నతనం భావన అనేది పోవట్లేదు.
అంతే, చిన్న తరగతులు.
అది కొంచెం వాళ్ళు మాన్పిస్తూ మొబైల్స్ దూరం చేస్తూ కాస్త చదువు మీద ధ్యాస పెట్టాలి.
హ్మ్.
ఆల్రెడీ నైన్త్ exams అయిపోయి టెన్త్ ప్రిపేర్ కూడా చేస్తూ ఉంటారు.
అవును. అవును.
అప్పటి నుంచే కాస్త ధ్యాసగా చదువుతూ ఉంటే, అంటే మొదటి నుంచే కనుక వాడు కాస్త దాని మీద శ్రద్ధ పెట్టగలిగితే ఆ టెన్త్ మీద, ఆ సబ్జెక్టులు ఎన్ని అయితే ఉన్నాయో ఐదారు సబ్జెక్టులు ఉంటాయి, ఐదారు సబ్జెక్టుల మీద ధ్యాస పెట్టగలుగుతూ ఉంటే ఈరోజు ఈ టెన్షన్ ఉండదు, ఎవరికీ ఉండదు.
హ్మ్. అవును. ఉండదు. వాస్తవం. వాస్తవం.
నా కొడుకు ఈజీగా చదువుతాడు, నా బిడ్డ ఈజీగా చదువుతుంది, exams వాళ్ళకి పెద్ద లెక్క కాదనే భావనలో వాళ్ళు ఉంటారు తల్లిదండ్రులు, యాజమాన్యం ఉంటుంది, నాకేమవుతుంది హాయిగా అన్నీ వచ్చు నాకన్నా ఫీలింగ్తో వీళ్ళు ఉంటారు.
<chuckles> హ్మ్. ఆ! హ్మ్.
ఇది లేదు అంటే మొదటి నుంచి చదవటం అనేది సరిగ్గా లేదు.
అవును.
ఇవాళ రేపు అందరూ కూడా చదువుకున్నటువంటి వాళ్ళే.
హ్మ్.
ఇంట్లో తల్లిదండ్రులు కాస్త టెన్త్ వస్తుంది అనగానే వాడిని దగ్గరుండి కూర్చోబెట్టి చదివి, ఎప్పటి హోంవర్క్లు అప్పుడు చేయిస్తూ, ఎప్పటి సబ్జెక్ట్ అప్పుడు చదువుతున్నాడా లేదా చూసుకుంటూ చేయాలి. ఇంకోటి ఏంటంటే బట్టి పడుతున్నాం. ఆ బట్టి పట్టింది ఏంటంటే ఆ కాసేపే.
ఆ! అవునండి.
ఇవాళ చదువులన్నీ కూడా బట్టి చదువులైనవి, అది వాడి మనసులోకి ఎక్కట్లేదు.
హ్మ్.
ఈ చిన్నప్పుడు లెక్కేసుకుంటే ఆలు ఉన్నాయి, ఆలు మనం ఎంత బాగా నేర్చుకున్నాం, ఏబిసిడీలు ఎంత బాగా నేర్చుకున్నాం, ఇవాళ ఏ దేశం పోయినా కానీ ఏబిసిడీలు మనకు ఉపయోగపడతాయి కదా. అది ఏదున్నా ఇంగ్లీష్లో మాట్లాడాలన్నా ఏబిసిడీల మీద ఆధారపడింది, రాయాలన్నా ఏబిసిడీల మీద ఆధారపడింది.
అంతే. మూలం అక్కడి నుంచే. అవును.
టోటల్గా బేసిక్ అది.
అంతే.
ఆ బేసిక్ చదువుని మర్చిపోతున్నారు ఎప్పటికప్పుడే.
హ్మ్.
ఇవాళ అక్కడ దాకా కాదండి, ఇవాళ టెన్త్ పిల్లగాళ్ళని వాళ్ళు రాయమనండి, ఎవరు రాయరు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇంగ్లీష్ చదువు అంటారు. ఇంగ్లీష్లో ఏదైనా చెప్పమనండి కొన్ని కొన్ని చెప్పలేరు.
అవును.
అంటే నాలెడ్జ్ని తగ్గించుకుంటున్నారు. ఎంతసేపు ర్యాంకు కావాలి అనేదే చూస్తున్నాం,
అంటే వాళ్ళకి ఎంతవరకు అప్పటికి అవసరమో అప్పటి వరకు ఆలోచించి మాత్రమే ఆ విధానం కొనసాగుతుంది కాబట్టి.
అంతవరకే చేస్తున్నాం. కానీ ఆ తర్వాత వీడి పరిస్థితి ఏంటి అనేది ఆలోచించట్లేదు.
ఆ!
అది మిస్ అవుతున్నారు చాలామంది.
హ్మ్.
అలా కాకుండా ఎప్పుడు చదువుతూ ధ్యాస మీద ఉంచుతూ ఉంటే, ఇప్పుడు చదువుకోని తల్లిదండ్రులు ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి లెక్క వేసుకుంటే టీచర్స్ దగ్గరికి వెళ్ళాలి.
అవును.
నా పిల్లవాడు ఏం చదువుతున్నాడు, లేదంటే నా మా అమ్మాయి ఏం చదువుతుంది, మంచిగా చదువుతుందా అంటే మాకు చదువు రాదండి, అందుకే మా మాలాగా కష్టపడొద్దని మేము మీ దగ్గరికి పంపించాం కదా అని పిల్లగాళ్ళని గైడ్ చేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
అలా చేస్తూ ఉంటే, ఎందుకంటే చదువు రాదు, వాడు హోంవర్క్ రాస్తున్నా చదువుతున్నాడు, హోంవర్క్ రాయటం వేరు చదవటం వేరు.
ఆ! హ్మ్.
ఇలా చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా చదువుకుంటారు.
హ్మ్. అవును.
ఇంకోటి ఏంటంటే పిల్లగాళ్ళు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటయ్యా అంటే, ఈ టెన్త్ అనగానే మా తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. కొన్ని కొన్ని మనకున్న కష్టాలు కొన్ని పిల్లగాళ్ళకి చెప్పలేము మనం, మనం పడే కష్టం
అవును. అంటే మన కుటుంబ వ్యవస్థ ఏంటి? మనం కుటుంబంలో ఎలా అంటే మన స్తోమత ఎలా ఉంది?
అనేది చూసుకోవాలి.
దాన్ని బట్టి మనం ఎలా ముందుకెళ్ళాలనే దాని పైన ఫోకస్ ఉండాలి.
ఇప్పుడు ఉదాహరణకి టెన్త్ అనగానే ఇప్పుడు నా పిల్లగాడు ఇది మంచిగా చదువుతాడు అని తల్లిదండ్రులు ఊహిస్తారు. నేను ఇంత డబ్బు పెడుతున్నా, ఇంత కష్టపడుతున్నా, ఒక దగ్గర గుమస్తా చేసేవాళ్ళు ఉంటారు, లేకపోతే సెక్యూరిటీ చేసేవాళ్ళు ఉంటారు, ఇలా తక్కువ స్థాయి వాళ్ళు లెక్క కూలీలు ఉంటారు.
అవును.
ఇలా తక్కువ స్థాయి వాళ్ళు లెక్కేసుకుంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు మనకంటే, అది వాళ్ళ పిల్లలు అర్థం చేసుకోవాలి.
అవును.
మా నాన్న ఇంత కష్టపడుతున్నాడు, ఇప్పుడు వాళ్ళని మాట్లాడేది కొద్ది గొప్ప పిల్లగాళ్ళకు కొద్ది గొప్ప జ్ఞానం ఉంది కదా, తెలుస్తుంటుంది కదా.
హ్మ్.
అలసిపోయి రావటం కానీ, ఎవరైనా తిడితే భార్యాభర్త మాట్లాడుకుంటుంటే పిల్లవాడు వినటం కానీ, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా వాళ్ళు నన్ను అక్కడ తిట్టారు, ఈ పని ఎంత చేసినా కానీ నన్ను గుర్తించట్లే అని భార్యకు చెప్పుకుంటే పిల్లవాళ్ళు వింటారు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంత కష్టపడుతున్నాడు మా నాన్న, నేను మంచిగా చదవాలనేది పిల్లకాయలకు పుట్టాలి ఫస్ట్.
హ్మ్.
అది రావాలి. పిల్లకాయలకు కూడా మన కష్టాన్ని తెలపాలి. నాన్న నేను ఇంత కష్టపడుతున్నాను, నువ్వు ఎట్నో అట్లా గట్టి చదువుకొని, నా కష్టం కాదు నీ కష్టం, నేను ఇంత కష్టపడుతున్నందుకు నువ్వు ఇలా పడొద్దు, నువ్వు నాకంటే మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పేసి పిల్లకాయలకు చెప్పుకొని చేస్తూ ఉండాలి.
హ్మ్.
అది చేయట్లే మనం. మన పడ్డ కష్టం పిల్లగాళ్ళకు పడొద్దని చూస్తున్న మంచిదే, కానీ ఈ కష్టాన్ని వాళ్ళకి చెబితే వామ్మో నేను ఇంత కష్టపడకూడదు అంటే చదువుకోవాలి అనే జ్ఞానం వాళ్ళకి పుడుతుంది.
హ్మ్. హ్మ్.
అది చేయట్లేదు. ఇటువంటి మా
అంటే ఆ విధానం కూడా ఒకేసారి కాకుండా చిన్నప్పటి నుంచే ఆ పెరుగుతున్న విధానంలోనే అలవాటు చేసుకుంటూ వస్తే ఇవన్నీ వాళ్ళు కూడా చెప్పింది అర్థం చేసుకునే పరిస్థితుల్లో ఉంటారు.
చేస్తూ ఉండాలి. వస్తుంది.
లేదంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఏదన్నా చెప్పినామంటే ఎప్పుడు ఏదో ఒకటి చెప్తానే ఉంటారు వీళ్ళు అన్నట్టుగా ఆలోచిస్తుంటారు.
ఎదురు మాట్లాడుతున్నారు. అవును. అది బిహేవియరు పిల్లకాయలకు సంస్కారం అనేది నేర్పుతూ ఉండాలి. అది మిస్ అవుతున్నారు తల్లిదండ్రులు, ప్రతి వాళ్ళు అది మిస్ అవుతున్నారు.
అవును. హ్మ్.
సంస్కారం అంటే ఒక చదువు విషయమే కాదు కదా, ఎదుటివాడితో ఎట్లా మాట్లాడాలి, మనకంటే పెద్దవాడు వస్తే, బ్రాహ్మణుడు వస్తే ఎట్లుండాలి, సాధువు వస్తే ఎట్లుండాలి, ఇలా ప్రతిదీ కూడా అలవాటు చేస్తూ ఉంటే చదువు ఈజీగా సాగిపోతుంది.
వాస్తవం. అవును. హ్మ్.
కాబట్టి దానికి sarasvathidevi ని, హయగ్రీవ స్వామిని, మేధా దక్షిణామూర్తిని, మేధస్సు పెంచేది ఆయన.
హ్మ్. హ్మ్.
ఇలా మేధా దక్షిణామూర్తి వీళ్ళందరినీ కనుక ఆరాధిస్తూ ఉంటే బాగుంటుంది.
హ్మ్.
సరస్వతి నమస్తుభ్యం అనే మంత్రాన్ని అందరికీ తెలిసిందే.
హ్మ్.
ఆ మంత్రాన్ని కనుక కాస్త పఠిస్తూ తెల్లవారుజామున లేచి చదవాలి. బ్రాహ్మీ ముహూర్తం మూడున్నర సమయం బ్రాహ్మీ ముహూర్తం అంటారు.
హ్మ్.
ఆ సమయంలో కనుక చదివితే ఇంకా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాక బ్రహ్మదేవుడు sarasvathidevi ఇద్దరి అనుగ్రహం అక్కడ కలుగుతుంది.
ఓహ్!
మన తలరాతని ఆ క్షణంలో బ్రహ్మదేవుడు మార్చే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఆ సమయంలో ధ్యానం చేయండి, ఆ సమయంలో పూజలు చేసుకోండి అని చెప్పేది.
హ్మ్.
ఎందుకంటే మనకు రాబోయే కష్టాన్ని స్వామివారు తీసేసేది కూడా ఉంటుంది.
హ్మ్.
సరస్వతి కటాక్షం జ్ఞానాన్ని కూడా ఆ సమయంలో ఆమె ఇస్తుంది. ఇద్దరు కలిసి ఆ ముహూర్తంలో ఆకాశంలో పయనిస్తూ ఉంటారట, విహరిస్తూ ఉంటారు.
హుహుహుహు. ఓకే.
కాబట్టి ఆ సమయంలో చదువుకోవటం వల్ల తప్పకుండా వీళ్ళకి మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఎక్కడా కూడా పిల్లవాళ్ళకి నేను ఇచ్చే సూచన ఏంటంటే, మీరు మన తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో మీకు అవగాహన ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా కనుక చదవగలిగితే అటు తల్లిదండ్రులకు మంచి పేరు, సమాజానికి మంచి పేరు, ఉంటుంది. అలా మంచి పేరు తెచ్చుకొని మన రాష్ట్రం ముఖ్యంగా ఆడపిల్లలు లెక్క వేసుకుంటే ఒక ఐదారు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, ఆడపిల్లలే టెన్త్లో ముందంజలో ఉన్నారు.
ఆ! అవును.
అంటే వాళ్ళు చూడండి ఎంత బాధ్యతగా చదువుతున్నారు.
హ్మ్.
అలా ప్రతి వాళ్ళు ఆడపిల్లలు నిజంగా అలానే ముందుకెళ్ళిపోవాలి. వాళ్ళ అన్ని రంగాల్లో ముందున్నారు కాబట్టి ఆడపిల్లలు అదేవిధంగా వాళ్ళు ముందుకెళ్ళాలి. మగపిల్లలు కూడా వీళ్ళని మించి ఇంకా ముందుకెళ్ళేటట్లుగా చేసుకొని సమాజంలో మంచి పేరు తెచ్చుకొని మంచి మార్కులు తెచ్చుకొని ఉండాలి,
వీటన్నిటికి మించి తల్లిదండ్రుల కోసము, లేకపోతే ఏదో ఇబ్బంది పడతాము, ఇవన్నీ ఒక ఎత్తైతే, వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళకి వ్యక్తిగతంగా బావుండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఏ దశలో ఏది చేయాలో అది చేస్తేనే కరెక్ట్‌గా ఉంటుంది మొత్తానికి.
చదువుకోవాలి. అవును,
సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
మంచిదమ్మా. నారసింహ.